నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కాశ్మీర్ రెండు దేశాల మధ్య దశాబ్దాల యుద్ధానికి కారణమవుతుంది. అందాల లోయ, పర్వతాల మాటున ఉండే ప్రాంతం, స్విట్జర్లాండ్గా పిలుచుకునే ఈ సుందరమైన ప్రాంతం దశాబ్దాల రక్తపాతానికి కారణమవుతుంది. ఈ సుందర లోయను ఆక్రమించుకోవడానికి పాకిస్తాన్ దశాబ్దాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అయితే పాకిస్తాన్ ఎందుకు ఈ ప్రాంతాన్ని తమతో కలిపేసుకోవాలని అనుకుంటుంది? ఇందుకు కారణం ఏంటి? సుందర లోయ వెనుక ఉన్న పాకిస్తాన్ కుట్ర ఏమిటి? ఇప్పుడు తెలుసుకుందాం. 1947లో భారతదేశ విభజనతో కాశ్మీర్ సమస్య ఆరంభమైంది. ఈ విభజన హిందూ భారతదేశం, ముస్లిం పాకిస్తాన్లుగా రెండు దేశాలు సృష్టించబడ్డాయి. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ముస్లిం జనాభా ఎక్కువగా ఉండేది. ఆ రాష్ట్రాన్ని హిందూ రాజైన మహారాజా హరిసింగ్ పాలించేవారు. మహారాజా స్వతంత్రం కోరుకున్నారు. తాము ప్రత్యేక దేశంగా ఉంటామన్నారు. కానీ 1947 అక్టోబర్లో పాకిస్తాన్ ప్రేరేపిత తెగల దళాలు కాశ్మీర్పై దాడి చేశాయి. దీంతో హరిసింగ్ భారత్ సహాయం కోరారు. కాశ్మీర్ని భారత్లో విలీనం చేయడానికి అంగీకరించాడు. ఇది 1947-48లో మొదటి భారత పాకిస్తాన్ యుద్ధానికి దారితీసింది. ఆ సమయంలో నెహ్రూ చేసిన అత్యుత్సాహం వల్ల కాశ్మీర్లోని 55% భూభాగం పాకిస్తాన్లో కలిసిపోయింది. అదే ఇప్పుడు పీఓకేగా పిలువబడుతోంది. మిగిలిన 45% భూభాగం భారత్లో ఉంది. అప్పట్లో ఇరు దేశాల మధ్య జరిగిన యుద్ధం తర్వాత సైన్యం ఉన్న చోటును 1949లో ఐక్య రాష్ట్రాల సమావేశంలో సంధి ఒప్పందం ద్వారా సిస్ఫైర్ లైన్ గా గుర్తించారు. దీనిని తర్వాత 1972 సిమ్లా ఒప్పందంలో లైన్ ఆఫ్ కంట్రోల్ గా పేరు మార్చారు. పాకిస్తాన్ కాశ్మీర్ కోసం పరితపించడానికి ప్రధాన కారణం ఆ ప్రాంత భౌగోళిక ప్రాముఖ్యతలే. పాకిస్తాన్ కాశ్మీర్ పై దావా వేయడానికి మతపరమైన సిద్ధాంతం, వ్యూహాత్మక ప్రాముఖ్యత, రాజకీయ లక్ష్యం వంటి అనేక కారణాలున్నాయి. పాకిస్తాన్ 1947లో ముస్లిం దేశంగా ఏర్పడింది. కాశ్మీర్లో ముస్లిం జనాభా ఎక్కువగా ఉండడం వల్ల అది పాకిస్తాన్లో భాగం కావాలని ఆ దేశం చెప్తుంది. ముస్లింలంతా ఒకే దేశంగా ఉండాలని అంటుంది. అయితే మతం అన్నది కేవలం బూచి మాత్రమే. కాశ్మీర్ని ఆక్రమించుకుంటే ఆ దేశానికి రక్షణ, నీటి పరంగా ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. మరీ ముఖ్యంగా భారత్పై యుద్ధం చేసేందుకు అనుకూలతలు ఏర్పడతాయి. కాశ్మీర్ హిమాలయాలలో భారత్, పాకిస్తాన్, చైనాల సరిహద్దులలో ఉంది. ఇది సైనిక, భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా కీలకంగా ఉంది. ఇప్పటి వరకు చైనా మన దేశంపై దాడి చేయాలంటే హిమాలయాలు అడ్డుగా ఉంటున్నాయి. ఇవి మన దేశానికి సహజ రక్షణ గోడల్లాగా ఉన్నాయి. మరోవైపు పాకిస్తాన్కు కూడా అదే పరిస్థితులున్నాయి. సియాచిన్ గ్లేషియర్ వంటి హిమానీ ప్రాంతాలు పాకిస్తాన్కు అడ్డుగా ఉన్నాయి. అదే కాశ్మీర్ని పూర్తిగా తమ దేశంలో కలిపేసుకుంటే ఈ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఫలితంగా భారత్పై దాడి చేయడానికి మరింత సులువుగా మారుతుంది. అది పాకిస్తాన్కే కాకుండా చైనాకు కూడా కలిసి వస్తుంది. ఇక ఉగ్రవాద దాడికి పాల్పడిన చైనా మద్దతు ఆ దేశానికి ఉంది తప్ప భారత్కి లేదు. ఇక కాశ్మీర్లో ఎన్నో పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. అక్కడ మినీ స్విట్జర్లాండ్లు అనేకం ఉన్నాయి. హిమాలయ పర్వతాలు అందమైన లోయలతో భూతల స్వర్గాన్ని తలపిస్తుంటుంది. అక్కడ ఉగ్రవాదం వల్ల టూరిజం అంతగా అభివృద్ధి చెందలేదు. కానీ పూర్తి శాంతి భద్రతలు కనుక ఉంటే టూరిజం ఇంకా బలపడేది. భూతల స్వర్గంగా పిలువబడే కాశ్మీర్లో దాదాపు 12,000 కోట్ల విలువైన పర్యాటక పరిశ్రమ ఉంది. ఇది రాష్ట్ర జీడిపికి 7 నుంచి 8% దోహదపడుతుంది. 2030 నాటికి ఇది 25,000 నుంచి 30,000 కోట్లకు చేరుకుంటుందని అంచనా. కాశ్మీర్లో హోటళ్లు, హౌస్ బోట్లు, టాక్సీ సేవలు, గైడ్లు, హస్తకళలు వంటి పర్యాటక సంబంధిత కార్యకలాపాల ద్వారా దాదాపు 2.5 లక్షల మందికి జీవనోపాధికి కల్పిస్తున్నారు. దాల్ సరస్సులో నడుస్తున్న 1500కు పైగా హౌస్ బోట్లు, 3000కు పైగా హోటల్ గదులు, క్యాబ్ సర్వీసులు ఉన్నాయి. గుల్మార్గ్, సోనామార్గ్, పహల్గామ్, దాల్ సరస్సు వంటి పర్యాటక ప్రదేశాలను ప్రతి సంవత్సరం లక్షలాది మంది పర్యాటకులు సందర్శిస్తున్నారు. 2024 సంవత్సరంలో 2.36 కోట్ల మంది పర్యాటకులు కాశ్మీర్ని సందర్శించారు. వారిలో 65,000 కంటే ఎక్కువ మంది విదేశీయులు ఉన్నారు. గుల్మార్గ్ ఒక్కటే 103 కోట్ల ఆదాయాన్ని సంపాదించింది. కాశ్మీర్ పర్యటనకు మాత్రమే కాదు, సినీ పరిశ్రమకు, ఓటీటీ నిర్మాతలకు ఇష్టమైన షూటింగ్ గమ్యస్థానంగా కూడా ఉంది. అంతేకాదు, డెస్టినేషన్ వెడ్డింగ్లకు పెరుగుతున్న డిమాండ్ కూడా పర్యాటకానికి ఊతమిచ్చింది. ఇక పర్యాటక రంగంతో పాటు కాశ్మీర్లో అతి ముఖ్యమైనది నీరు. మానవ సమాజం మనుగడ సాగించడానికి నీరు ఎంతో దోహదపడుతుంది. నీటి వనరులు ఉన్న చోటనే నాగరికత పెరిగింది. భవిష్యత్తులో యుద్ధాలు వస్తే నీటి వల్లే సంభవిస్తాయంటారు రక్షణ రంగ నిపుణులు. ప్రస్తుతం కాశ్మీర్పై పాకిస్తాన్ ఇంతగా పట్టుబట్టడానికి కూడా నీరే ప్రధాన ఆధారం. అదే ఇప్పుడు భారత్ చేతిలో అస్త్రంగా ఉంది. భారత్ పాకిస్తాన్ల మధ్య సింధు నదీ జలాల ఒప్పందం అమల్లో ఉండేది. కొద్ది వారాల క్రితం వరకు ఈ ఒప్పందం అమల్లో ఉన్న పహల్గాం తర్వాత దీన్ని భారత్ రద్దు చేసింది. భారత్లోని జీలిం, సింధు, చినాబ్ నదులు భారత్ నుంచి కాశ్మీర్కు ప్రవహిస్తున్నాయి. వీటిలో అతి పెద్ద నది సింధు నది. ఈ నదిపై ఆధారపడే పాకిస్తాన్లో 80% వ్యవసాయం ఆధారపడుతుంది. 1969లో సంతకం చేసిన సింధు జలాల ఒప్పందం ప్రకారం తూర్పున ఉన్న రావి, బియాస్, సట్లేజ్ అనే మూడు నదులపై భారత్కి నియంత్రణ ఉంటుంది. మరోవైపు సింధు, చీనాబ్, జీలాం నదులపై నియంత్రణ పాకిస్తాన్కు అప్పగించింది. నీటి వినియోగం, నీటి పరిమాణానికి సంబంధించి రెండు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. 1947లో భారత్ పాక్ విడిపోయినప్పటి నుంచి ఈ వివాదం కొనసాగుతూనే ఉంది. పాకిస్తాన్కి గుణపాఠం చెప్పేందుకు భారత్ 1948లోనే నీటి సరఫరాను ఆపేసింది. దీంతో పాకిస్తాన్ వెళ్లి ఐక్యరాజ్య సమితికి విజ్ఞప్తి చేసింది. దీంతో ఐక్యరాజ్య సమితి రంగంలోకి దిగింది. 1954లో ప్రపంచ బ్యాంకు ఈ నదీ జలాల ఒప్పందాన్ని కుదిర్చినా 1960లో సంతకాలతో పూర్తయింది. పాకిస్తాన్ ఇండస్ వాటర్ ట్రీటీ ద్వారా ఎక్కువ శాతం నీటిని పొందుతుంది. భారత్కి అప్పగించిన 20% నీటిని కూడా ఇప్పటికీ వినియోగించుకోవడం లేదు. మన దేశాన్ని ఎక్కువ కాలం పాలించిన కాంగ్రెస్ పార్టీ ఈ నీటిని పాకిస్తాన్కి ఉదారంగా ఇచ్చేస్తూ వచ్చింది. దీంతో పాకిస్తాన్లోని 80% అగ్రికల్చర్ ప్రొడక్షన్ కేవలం ఈ నదీ జలాల మీదే జరుగుతోంది. ఆ దేశంలోని నీటిపారుదల వసతుల్లో 93% ఈ నదిపైనే ఆధారపడుతోంది. దీంతో పాటు పాకిస్తాన్ జనాభాలో 61% జనాభా ఈ ఇండస్ వాటర్ బేస్లోనే నివసిస్తున్నారు. ఆ దేశంలోని ప్రధాన నగరాలైన కరాచీ, లోహర్, ముల్తాన్ నగరాల్లోని తాగునీరు కూడా ఈ సింధు నది జలాలపైనే ఆధారపడుతుంది. ఇప్పటి వరకు భారత్ ఈ నీటిని పాకిస్తాన్ మనుగడ కోసం ఉదారంగా దారదత్తం చేసింది. కానీ పాకిస్తాన్ ఆ మంచితనాన్ని చేతగానితనంగా తీసుకుంది. కాశ్మీర్ని ఆక్రమించుకుంటే ఈ నదులపై పట్టు తమకే వస్తుందని అభిప్రాయపడింది. అందుకే కాశ్మీర్ను తమ దేశంలో కలిపేసుకోవాలని భావిస్తుంది. దీని ఫలితమే లోయలో దశాబ్దాలుగా రక్తపాతం జరుగుతుంది. మరి దీనికి ఎప్పుడు చెక్ పడుతుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే. కానీ మోదీ లాంటి నాయకుడు ఈ సమస్యకు త్వరలోనే చెక్ పెట్టగలరు అని ప్రపంచ దేశాల భారతీయుల కంటే ముందు ప్రపంచ దేశాలు నమ్ముతున్నాయి. కానీ భారతదేశంలోని కొందరు కుహానాలు మాత్రం నమ్మట్లేదు.
కానీ సమస్యకు చెక్ పట్టగల నాయకుడు ప్రధాని మోదీ అని చాలామంది కాశ్మీరులు కూడా నమ్ముతున్నారు. మరి చెక్ పెట్టగలరనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, జాతీయవాదులు దేశవ్యాప్తంగా చాలా మంది ఉన్నారు, బట్ మన సబ్స్క్రైబర్స్ ఇంతే ఉన్నారు. సో R voice కుటుంబం పెద్దది అవ్వాలంటే మీ చేతుల్లోనే ఉంది. మీ సబ్స్క్రిప్షనే మా బలం, మా బలగం. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సాయం కూడా ఈ ఛానల్ ఒక ఆఫీస్తో నిలబెట్టుకొని ఇంకా మంచి మంచి విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేయడానికి మాకు ఉపయోగపడుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. సో మీకు తోచిన సహాయాన్ని అందించడం ద్వారా ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి మాకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు చెప్తున్నామండి, చిన్న యాడ్ మా ఛానల్కి బలం, అలాగే మీ వ్యాపారాన్ని కూడా డెవలప్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎవ్రీ 48 hours 12 lakhs minimum మన ఛానల్ చూసే సబ్స్క్రైబర్స్ ఉంటారు కాబట్టి, ఫాలోవర్స్ ఉంటారు కాబట్టి, సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.